మాస్టర్స్, శ్రీకృష్ణ అమృతం శ్రీమద్ భగవద్గీత విజ్ఞాన సారాంశం గురించి మనం తెలుసుకుంటున్నాం. భగవద్గీత 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలోకి వెళ్ళాం. నిత్య సత్యమైన ఈ జ్ఞానయోగాన్ని పూర్వం ఎప్పుడో నేను సూర్యుడికి బోధించాను. ఆ సూర్యుడు మనువుకి చెప్పాడు, మనువు ఇక్ష్వాకుడికి చెప్పాడు. ఇలా పరంపరంగా అనుసృతంగా వస్తున్న ఈ యోగం రాజర్షులు అందరూ తెలుసుకున్నదే. అయినా కాలక్రమంలో మరుగున పడిపోయింది. నువ్వు నా భక్తుడవు, స్నేహితుడివి కనుక అత్యున్నతమైన రహస్యమైన ఈ యోగాన్ని నీకు చెప్తున్నాను. సూర్యుడు బహు సనాతనుడు, నువ్వేమో మా మధ్యనే జన్మించిన వాడివి. నువ్వు చాలా కాలం క్రిందటే సూర్యుడికి ఈ యోగం చెప్పానంటూ ఉంటే అర్థం చేసుకోవడం ఎలా కృష్ణ అన్నారు. ఈ జన్మ కన్నా ముందే నీకు నాకు అనేక జన్మలు గడిచాయి. అవి అన్నీ నాకు తెలుసు, నీకు తెలియవు. నిజానికి నేను జనన మరణం లేనివాడిని, సర్వప్రాణులకు ప్రభువుని. అయినా నా యొక్క ప్రకృతిని వశంలో ఉంచుకొని నా మాయతో నాకు నేను జన్మిస్తూ ఉన్నాను. ఓ భరతవంశీయుడ అర్జున, ధర్మం నశించి అధర్మం పెరిగినప్పుడల్లా నన్ను నేను సృష్టించుకుంటూ ఉంటాను. సజ్జనులను సంరక్షించడానికి, దుష్ట శిక్షణకు, ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలోని నేను అవతరిస్తూ ఉంటాను. నా జన్మ కర్మలను తత్వదృష్టితో తెలుసుకున్న వారు తిరిగి జన్మించక నన్నే పొందుతారు. అనురాగం, కోపం, భయం విడిచిపెట్టి ఎవరి ఆత్మలో వారు స్థితమై ఎంతో మంది ఇటువంటి జ్ఞాన తపస్సు చేత పవిత్రులై నా యొక్క స్వరూపాన్నే పొందుతారు. ఎవరు ఏ విధంగా నన్ను సేవిస్తే వాళ్ళని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తాను. మానవులందరూ ఎప్పుడూ నా ఆత్మ మార్గాన్నే అనుసరిస్తారు. కర్మలు సత్వరంగా సిద్ధించడం కోసం ఈ లోకంలో అనేకులు దేవతల ఆరాధన చేస్తూ ఉంటారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే 4 వర్ణాల సముదాయం గుణకర్మల విభాగాన్ని అనుసరించి సృష్టించబడింది. ఈ రకమైన సృష్టి రచనకు కర్తను నేనే అయినప్పటికీ నాశనరహితమైన నన్ను అకర్తగానే తెలుసుకో. కర్మఫలాసక్తి లేనందువల్ల కర్మలు నన్ను అంటవు. నా ఈ తత్వం తెలిసిన వాళ్ళను కూడా కర్మలు బంధించవు. ఇది తెలుసుకొని ఎందరో పూర్వపు ముముక్షువులు నిష్కామంగా కర్మలను ఆచరించారు. కాబట్టి నువ్వు కూడా వారిలాగానే నిష్కామ కర్మలు ఆచరించు. ఏ కర్మలు చేయాలో ఏ కర్మలు చేయకూడదో తెలుసుకోలేక పండితులు సైతం భ్రమలో చిక్కుకుంటున్నారు. కర్మ బంధాల నుంచి ముక్తుడివి అయ్యే కర్మతత్వాన్ని చెప్తాను విను. కర్మ బంధాల నుంచి ముక్తుడివి అయ్యే కర్మతత్వాన్ని చెబుతాను విను. కర్మ, అకర్మ, వికర్మ అనే మూడింటిని క్షుణ్ణంగా తెలుసుకోవాలి.
కర్మతత్వం అతి నిగూఢమైంది. కర్మల్లో అకర్మను, అకర్మల్లో కర్మను దర్శించేవాడే బుద్ధిశాలి. వాడు సర్వకర్మలను ఆచరించినట్లే. ఎవరు సమస్త కర్మలను కోరిక సంకల్పాలు లేకుండా చేస్తారో, ఎవరి కర్మలన్నీ జ్ఞానం అనే అగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వాడిని జ్ఞానులు, పండితులు అంటారు. కర్మల యొక్క వాటి ఫలితాల యొక్క ఆసక్తి లేకుండా ఆత్మలోనే నిత్య తృప్తుడు అయినవాడు కర్మలు పూర్తి చేసుకున్నా వాటి కర్త కాడు సుమా. ఆశలు లేనివాడు, చిత్తాన్ని ఇంద్రియాల్ని జయించినవాడు, భోగ సామగ్రిని వదిలినవాడు కేవలం శారీరక కర్మలను ఆచరిస్తూ ఉన్నా పాపాలు పొందడు. కోరకుండానే లభించిన వస్తువుతో ఎప్పుడూ తృప్తి పొందేవాడు, ఎవరి పట్ల లేశమాత్రమైన ఈర్ష్య లేనివాడు, ప్రాప్తంలోని అప్రాప్తంలోని కూడా సమబుద్ధి కలవాడు, కర్మలు చేసినప్పటికీ వాటిచే బంధింపబడడు. దేహాభిమానం, మమకారం, ఫలాపేక్షను విడిచి బ్రహ్మజ్ఞాన నిష్ఠాపరుడై ఈశ్వర ప్రీతితో మాత్రమే యజ్ఞ యాగాది కర్మలు చేసేవాడి కర్మలన్నీ నశిస్తాయి గాని వాటిని బంధింపబడవు. యజ్ఞాల్లో ఉపయోగించే సాధనాలు బ్రహ్మము, హోమద్రవ్యాలు బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, ఆహుతులిచ్చేవాడు బ్రహ్మమే. ఇలా సమస్తము బ్రహ్మమే అనే భావం కలవాడు యజ్ఞఫలంగా బ్రహ్మాన్నే పొందుతాడు. కొందరు దైవ పూజలుగా యుగాలు చేస్తారు. కొందరు బ్రహ్మంతో ఐక్యభావంతో ఆత్మను ఆత్మ ఎందే అభేదంగా దర్శించే ఆత్మరూపమైన యజ్ఞం చేస్తారు. ఇంకొందరు ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. మరికొందరు విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఈ విషయాలను మనసు చేరని మనోనిగ్రహం. ఇంకా కొందరు ఇంద్రియ ప్రాణ వ్యవహారాలన్నీ వ్యాపారాలన్నీ ఆత్మజ్ఞానం ద్వారా ప్రజ్వలితమైన ఆత్మ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఆత్మజ్ఞానం సిద్ధింపచేసే సమాధి స్థితికి చేరిన స్థితిలో ఇంద్రియ విషయ గ్రహణము, ప్రాణ వ్యాపారాలైన ఉచ్ఛ్వాస నిశ్వాసల వంటి తమంతట తామే అరికట్టబడతాయి. ఇంకా కొందరు ద్రవ్య సంబంధమైన యుగాలను, మరికొందరు వ్రతాచరణ వంటి తపోయజ్ఞాల్ని, ఇంకా కొందరు ప్రాణాయామాలు వంటివి యోగ యజ్ఞాన్ని, వేరే కొందరు వేదాభ్యాసం వంటివి స్వాధ్యాయ యజ్ఞాన్ని చేస్తున్నారు. కొందరు వాయుగమనాల్ని నిరోధించి ఆపానంలో ప్రాణాన్ని, ప్రాణంలో ఆపానాన్ని హోమం చేస్తున్నారు. పూరక రేచక కుంభకాలతో కూడిన ప్రాణాయామాల ద్వారా ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువుల సంచారాన్ని సరియైన మార్గంలో పెట్టడం, అంటే శ్వాస మీద ధ్యాస పెడుతూ కొంతమంది చేస్తున్నారు. ఇలా రకరకాల పనులు చేస్తూ వాళ్ళు వాళ్ళు ముక్తిని చెందుతున్నారు అని చెప్తున్నారు. ఓకే మాస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.